హలో అండి, జొన్న రొట్టె రెసిపీని లాంగ్ వీడియో పెట్టినప్పుడు చాలా కమెంట్స్ వచ్చాయి. అది గోధుమ పిండ, పిండిని ఎలా పట్టిస్తారు, మీరు చేసినంత ఈజీగా మాకు చేయడానికి రావట్లేదు అని. అది జొన్న పిండే అండి. మేము జొన్నల్ని ఒకేసారి ఫైవ్ కేజెస్ అలా పట్టిస్తాము. మా అత్తమ్మ జొన్నల్ని పట్టించేటప్పుడు కొంచెం అంత మినపప్పును కూడా యాడ్ చేస్తుంది. దానివల్ల పిండి మంచి జిగుతూ వస్తుంది. వేయించకుండానే డైరెక్ట్గా వేయాలి. పిండిని కూడా చాలా మెత్తగా పట్టించాలి, అప్పుడే రొట్టెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. కంప్లీట్గా బాయిల్ అయిన వాటర్తో పిండిని కలిపితే పిండి మంచి జిగుతో వస్తుంది. సో మనం చపాతీ రోలర్తో అయినా ఈజీగా చేసుకోవచ్చు. నేను జొన్న రొట్టె చేయడం ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్నాను. పెళ్ళికి ముందు అప్పుడప్పుడు చేసేదాన్ని, మమ్మీకి ఫీవర్ వచ్చినప్పుడు. పెళ్లి తర్వాత ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు ఒక్క రొట్టె చేయడానికి ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది. అలా చేస్తూ చేస్తూ ఉంటే వన్ వీక్కి పర్ఫెక్ట్ అయిపోయాను. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని అంటారు కదా, సేమ్ అట్లనే మనం చేస్తూ చేస్తూ ఉంటే అదే వచ్చేస్తుంది. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.